చందమామ రామాయణం 58వ భాగం, ఉత్తరాఖండ 7వ భాగం. కార్తవీర్యార్జునుడికి పట్టుబడి విడుదల అయ్యి కూడా రావణుడి మదగర్వం అనగలేదు. అతను ప్రపంచమంతా తిరుగుతూ బలవంతులైన రాక్షసులను మానవులను యుద్ధానికి సవాలు చేస్తూ ఉండేవాడు. ఒకసారి అతను కిష్కింధకు వెళ్లి వాలిని యుద్ధానికి ఆహ్వానించాడు. వాలి మంత్రి అయిన తారుడు రావణుడితో, రావణా, ప్రస్తుతం వాలి కిష్కింధలో లేడు. మిగిలిన వానరులు నీతో యుద్ధం చెయ్యటానికి చాలరు కదా. వాలి సంధ్యావందనం చెయ్యటానికి 4 సముద్ర తీరాలకు వెళ్ళి ఉన్నాడు. ఇదిగో ఈ ఎముకల గుట్ట చూడు, ఇది వాలి చేతిలో చచ్చిపోయిన వారి ఎముకల పోగు. నువ్వు కూడా ఆ గుట్ట మీద చేరదలిస్తే కొంచెం ఆగు, వాలి త్వరలోనే తిరిగి వస్తాడు. లేక మరీ అంత తొందరలో ఉన్నట్లయితే దక్షిణ సముద్ర తీరానికి వెళ్ళి అక్కడే వాలి చేతిలో శీఘ్రంగా చచ్చిపోవచ్చు అన్నాడు. రావణుడు తారుణ్ణి తిట్టి పుష్పక విమానం మీద దక్షిణ సముద్ర తీరానికి వెళ్ళాడు. అక్కడ అతనికి మేరుపర్వతం లాంటి వాలి సంధ్యవార్చుతూ కనిపించాడు. రావణుడు కొంత దూరంలో పుష్పక విమానం దిగి వాలిని వెనక నుండి పట్టుకునే ఉద్దేశంతో అడుగుల చప్పుడు వినబడకుండా వాలిని సమీపించాడు. కానీ హఠాత్తుగా వాలి వెనక్కు తిరిగి రావణుని చూసి అతని ఉద్దేశం గ్రహించి కూడా ఏమీ ఎరగనట్లు ఉండిపోయాడు. కానీ రావణుడు సమీపంలోకి వచ్చినట్లు తెలియగానే వాలి గరుత్మంతుడు పామును పట్టినట్లుగా రావణుణ్ణి పట్టుకుని చంకలో పెట్టుకుని రివ్వున ఆకాశంలోకి లేచాడు. రావణుణ్ణి విడిపించాలని అతని మంత్రులు కేకలు పెడుతూ వాలి వెంట పడ్డారు. కానీ కొంత దూరం వెళ్ళి వాలిని అందుకోలేక అలసిపోయి వాళ్ళు వెనక్కు వెళ్ళిపోయారు. అదే మంచిదయింది. లేకపోతే వారు వాలికి చిక్కి ప్రాణాలతో బయటపడి ఉండేవాళ్లు కారు. వాలి రావణుణ్ణి చంకలో పెట్టుకుని పడమటి సముద్ర తీరాన దిగి అక్కడ స్నానం చేసి సంధ్యవార్చి ఉత్తర సముద్రానికి వెళ్ళాడు. ఆ తరువాత తూర్పు సముద్రానికి వెళ్ళాడు. ఇలా అన్ని సముద్రాల వద్ద సంధ్యానుష్ఠాలు ముగించుకుని వాలి రావణుడితో సహా కిష్కింధకు తిరిగి వచ్చాడు. కిష్కింధలోని ఉద్యానవనంలో వాలి రావణుణ్ణి కిందకు దించి నవ్వుతూ, ఏం రావణ, ఎక్కడి నుండి రావటం అని అడిగాడు. రావణుడు వాలికి క్షమాపణ చెప్పుకుంటూ, నీ వంటి బలశాలి వేగవంతుడు సృష్టిలో మరొకడు లేడు. నన్ను పట్టుకుని 4 సముద్రాలలోనూ నువ్వు ఒక్కడవే ముంచగలిగావు. నీ శక్తి అపూర్వం. నేను నీతో అగ్నిసాక్షిగా స్నేహం వాంఛిస్తున్నాను అన్నాడు.
ఆ ప్రకారమే అగ్నిని ప్రజ్వలింపజేసి ఇద్దరూ కౌగిలించుకుని భ్రాతృస్నేహం అవలంబించారు. రావణుడు కిష్కింధలో ఒక నెల రోజుల పాటు ఉండి సుగ్రీవుడు పొందే మర్యాదలన్నీ పొందాడు. తర్వాత రావణుణ్ణి అతని మంత్రులు వచ్చి లంకకు తీసుకుని వెళ్లారు. అగస్త్యుడు రాముడికి ఈ వృత్తాంతం చెప్పి, రామా, నీ చేతిలో ఒక్క బాణంతో చచ్చిపోయిన వాలి అలాంటి అపార బలసంపన్నుడు అన్నాడు. దానికి రాముడు, అగస్త్య మహర్షి, వాలి బలము రావణుడి బలము అపూర్వమైనవని నేను అంగీకరిస్తాను. కానీ నా ఉద్దేశ్యంలో హనుమంతుడు వీరికన్నా కూడా శక్తిమంతుడుగా కనిపిస్తున్నాడు. అతడు 100 యోజనాల సముద్రాన్ని లంఘించటమే కాక రావణుడి లంకలోని అంతఃపురంలోకి అవలీలగా ప్రవేశించి ఎందరో రాక్షస వీరులను ఒంటరిగా చంపి లంకానగరాన్ని తగలబెట్టినవాడు. అతను చేసిన సాహసాలు 3 లోకాలలోనూ ఎవరికీ సాధ్యం కావనిపిస్తుంది. అంత మహాబలశాలి వాలిని చంపకుండా తన రాజైన సుగ్రీవుడు అష్టకష్టాలు పడుతూ ఉంటే ఎందుకు చూస్తూ ఊరుకున్నాడు? ఈ నా సందేహాన్ని తీర్చండి అని కోరాడు. అది విని అగస్త్యుడు, రామా, హనుమంతుణ్ణి గురించి నీవన్నదంతా నిజమే. అంతటి బలశాలి, వేగవంతుడు, బుద్ధిశాలి మరొకడు ఉండడు. అతడు అతి బాల్యంలోనే ఎన్నో అద్భుతాలు చేశాడు. బహుశా అతనికి ఆ విషయాలు జ్ఞాపకం కూడా ఉండి ఉండవు. కాని మునులు అతనికి బాల్యంలోనే శాపం ఇచ్చారు. అతని విచిత్ర కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పాడు. హనుమంతుడి తండ్రి కేసరి మేరుపర్వతం మీద రాజ్యం చేస్తూ ఉండేవాడు. కేసరి భార్య అంజన. ఆమె వాయుదేవుని ఆరాధించి హనుమంతుణ్ణి కన్నది. పసివాడైన హనుమంతుణ్ణి ఆమె ఒకచోట పడుకోబెట్టి పళ్ళు తెద్దామని అడవికి వెళ్ళింది. ఇంతలో హనుమంతుడికి ఆకలి అయ్యి ఏడవసాగాడు. అప్పుడే తూర్పు కొండ మీద ఎర్రగా సూర్యబింబం ఉదయించింది. అదేదో పండు అనుకుని దాన్ని పట్టుకోవటానికి ఆ శిశువు ఆకాశంలో ఎగిరి వెళ్ళసాగాడు. సూర్యుడికి ఎదురుగా వెళ్లే మరొక సూర్యుడిలాంటి హనుమంతుణ్ణి చూసి దేవతలు, దానవులు, యక్షులు దిగ్భ్రమ చెందారు. ఎందుకంటే అప్పటికే అతని వేగం వాయువేగాన్ని, గరుత్మంతుడు వేగాన్ని మించింది. అలా సూర్యుడికేసి ఎగురుతూ పోతున్న తన కొడుకు వెంట వాయుదేవుడు కూడా పరిగెత్తుతూ ఆ శిశువుకు సూర్యుడి వేడి తగలకుండా మంచు బిందువులు చల్లుతూ వెళ్ళాడు. ఈ విధంగా తనను సమీపించే బాలహనుమంతుడి పైన సూర్యుడు కూడా తన ప్రతాపం చూపలేదు. అదీగాక హనుమంతుడు సూర్యుణ్ణి చేరుకునే సమయానికే సూర్యుణ్ణి పట్టటానికి రాహువు కూడా సూర్యుడి రథం పైకి వచ్చాడు. రాహువును చూడగానే హనుమంతుడు సూర్యుణ్ణి వదిలేసి రాహువును పట్టుకోబోయాడు. రాహువు భయపడి పారిపోయి నిండు సభలో ఉన్న ఇంద్రుడి వద్దకు వెళ్ళి, ఇంద్రా, ఏమిటి ఈ అన్యాయం? పర్వకాలం కదా అని నేను సూర్యుణ్ణి మింగబోయే సమయంలో అక్కడికి మరొక రాహువును పంపావు. వాడు సూర్యుడితో పాటు నన్ను కూడా పట్టుకుని మింగబోయాడు అన్నాడు. వెంటనే ఇంద్రుడు రాహువును వెంటబెట్టుకుని ఐరావతం మీద సూర్యుడి వద్దకు వచ్చాడు. ఇంకా అక్కడే ఉన్న హనుమంతుడు రాహువును చూడగానే పట్టుకోవడానికి వచ్చాడు. ఇంద్రా, రక్షించు రక్షించు అన్నాడు రాహువు. నేను వీణ్ణి చంపుతాను, భయపడకు అని ఇంద్రుడు రాహువుతో అంటూ ఉండగానే హనుమంతుడు ఐరావతాన్ని చూసి అదేదో తెల్లని పండనుకుని దానిపైకి వచ్చాడు. ఇంద్రుడు తన చేతిలో ఉన్న వజ్రాయుధంతో మెల్లగానే హనుమంతుణ్ణి కొట్టాడు. ఆ దెబ్బకు బాలహనుమంతుడు ఒక కొండ మీద పడిపోయాడు. అతని ఎడమ దవడ నలిగిపోయింది. తన కొడుకును కొట్టినందుకు ఇంద్రుడిపైన కోపం వచ్చి వాయుదేవుడు ప్రపంచమంతటా సంచరించటం మానేసి తన కొడుకును ఎత్తుకుని ఒక కొండ గుహలో కూర్చున్నాడు. ప్రాణులన్నీ ఉక్కిరిబిక్కిరి అయిపోయాయి. గంధర్వులు, దేవతలు మొదలైన వాళ్ళు బ్రహ్మ దగ్గరకు వెళ్ళి మొరపెట్టుకున్నారు. బ్రహ్మ వాళ్ళనందరినీ వెంటబెట్టుకుని వాయుదేవుడు ఉన్న గుహకు వెళ్ళాడు. బ్రహ్మ మొదలైన వారిని చూడగానే వాయుదేవుడు తన కొడుకును ఎత్తుకుని వచ్చి బ్రహ్మ కాళ్ల మీద పడ్డాడు. బ్రహ్మ చేతితో నిమరగానే ప్రాణం కలబట్టి ఉన్న హనుమంతుడు తిరిగి ఎప్పటిలాగానే అయ్యాడు. వాయుదేవుడు సంతోషించి తిరిగి ప్రపంచమంతటా సంచరించసాగాడు. వాయుదేవుణ్ణి మరింత సంతోషపెట్టే ఉద్దేశంతో బ్రహ్మ దిక్పాలకులను హనుమంతుడికి వరాలు ఇవ్వమన్నాడు. తన మూలంగా హనువు అనగా దవడ దెబ్బతిన్నది కనుక అతనికి హనుమంతుడు అని పేరు పెడుతూ ఇక ఎన్నటికీ అతనికి వజ్రాయుధం చేత దెబ్బ తగలకుండా ఇంద్రుడు వరమిచ్చాడు. సూర్యుడు హనుమంతుడికి తన తేజస్సులో 1% ఇచ్చాడు. హనుమంతుడు గొప్ప వక్త, మహాపండితుడు కూడా అయ్యేటట్లు వరం ఇచ్చాడు. హనుమంతుడికి జలగండం లేకుండా వరుణుడు, కాలదండం వల్ల చావు లేకుండా యముడు, తన గద వల్ల హనుమంతుడికి ప్రమాదం కలగకుండా కుబేరుడు వరాలు ఇచ్చారు. తన వల్ల గాని తన అస్త్రాల వల్ల కానీ హనుమంతుడికి అపాయం లేకుండా శివుడు వరమిచ్చాడు. బ్రహ్మదేవుడు, విశ్వకర్మ కూడా అలాంటి వరాలే ఇచ్చారు. ఈ వరాలన్నింటి వల్ల హనుమంతుడు శత్రువులకు భయంకరుడు, యుద్ధంలో ఓటమి లేనివాడు, కామరూపి, కామగమనం గలవాడు అయ్యాడు. వాయుదేవుడు పొందిన సంతోషం అంతా ఇంతా కాదు. ఆ తరువాత హనుమంతుడు అపార బలసంపన్నుడై నిర్భయంగా సంచరిస్తూ ఆశ్రమాలలోని మునులకు నానాయాతనాలు కలిగిస్తూ వచ్చాడు. అతను దేవతల చేత వరాలు పొందినవాడని తెలిసిన మునులు అతను తమ నారబట్టలను, అగ్నిహోత్రాలను, కుండలను, కృష్ణాజినాలను ధ్వంసం చేస్తూ ఉన్నప్పటికీ చూసి చూడనట్లుగా ఉండిపోయారు.
ఒక వంక కేసరి, మరొక వంక వాయుదేవుడు వద్దని చెబుతున్నా హనుమంతుడు తన ఆకతాయితనం మానలేదు. చివరకు మహర్షులు హనుమంతుడిపైన అలిగి, నీ బలం చూసుకునే కదా నువ్వు ఈ దుండగాలు చేస్తున్నావు, ఇంకొకరు చెబితే తప్ప నీ బలం నీకు తెలియకుండా పోవుగాక అని అతడికి శాపం పెట్టారు. అటుపైన హనుమంతుడు తన సంగతి తానే ఎరగకుండా బుద్ధిమంతుడై ఆశ్రమాలలో ఉంటూ వచ్చాడు. ఆ కాలంలో వాలి సుగ్రీవుల తండ్రి అయిన వృక్షరజసుడు వానరరాజుగా ఉంటూ చనిపోయాడు. అప్పుడు వానరులు పెద్దవాడైన వాలికి రాజ్యాభిషేకం చేసి చిన్నవాడైన సుగ్రీవుణ్ణి యువరాజుగా చేశారు. హనుమంతుడికి సుగ్రీవుడికి బాల్యంలోనే ఎడతెగని స్నేహం ఏర్పడింది. కానీ వాలికి సుగ్రీవుడికి వైరం ఏర్పడి సుగ్రీవుడు నానాపాట్లు పడినప్పుడు హనుమంతుడు తన బలం తానే ఎరగని కారణం చేత అతనికి ఏ విధంగానూ సహాయపడలేకపోయాడు. ఈ విధంగా హనుమంతుడి కథ రాముడికి చెప్పి అగస్త్య మహాముని, రామా, ఈ హనుమంతుడు ఎలాంటి శక్తి గలవాడనుకుంటున్నావు? ఇతను వ్యాకరణం నేర్చుకోగోరి సూర్యుడితో పాటు ఉదయగిరి నుండి అస్తగిరి దాకా తిరిగేవాడు. ఏ విద్యలోనూ ఇతనితో సరిసమానులు లేరు. ఇతను రాబోయే కాలంలో కాబోయే బ్రహ్మ అన్నాడు. ఈ విధంగా హనుమంతుడి కథ విన్న రాముడు అగస్త్యుడితో, స్వామీ, వాలి సుగ్రీవుల తండ్రి అయిన వృక్షరజసుడు ఎవరు? వారి తల్లి ఎవరు? ఆ కథ కూడా చెబితే సంతోషిస్తాను అన్నాడు. స్వస్తి.